రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యంత దారుణమైన ఓటమిని జగన్మోహన్ రెడ్డి చూసిన తర్వాత విజయసాయిరెడ్డితో సహా అనేక మంది జగన్ని వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఆర్కే రోజా లాంటి వారు మాత్రం ఇప్పటికీ ఆయనతోనే ఉన్నారు. అందుకే అడుగుతున్నా, జగన్ సపోర్టర్లు ఎవరన్నా ఉంటే thank you రోజా గారు అని ఒక్క కామెంట్ వేయండి చాలు. ఒక వెయ్యి కామెంట్లైనా వేయండి, ఆవిడ వరకు వెళ్తుంది ఈ వీడియో, ఆవిడ చూస్తారు, ఓకే జగన్ సపోర్టర్లు ఎంతమంది నన్ను ఇష్టపడుతున్నారు, అసలు నేను ఆయనకు సపోర్ట్గా ఎన్నాళ్ళు ఉన్నందుకు ఎంతమంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు అనేది ఆవిడ చూస్తారు. సో మిస్ అవ్వకుండా డెఫినెట్లీ కంపల్సరీగా మీరు కామెంట్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆర్కే రోజా అట్లాగే అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త వేడిని పెంచాయని వైసీపీ వర్గాలు చెప్తున్నటువంటి మాట. అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం అభివృద్ధి కంటే కక్ష సాధింపు చర్యలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తోంది అని, డబుల్ సర్కార్ ఇంజన్ నినాదం కేవలం అదొక ప్రచార ఆర్భాటంగా మిగిలిపోయింది అని రోజా వ్యంగ్యంగా విమర్శించారు. అంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి మద్దతు, నిధుల విషయంలో ఆశించినటువంటి స్పందన లభించట్లేదని, అందుకే రాష్ట్రంలో అభివృద్ధి పనులు కుంటుపడుతున్నాయని వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం రోజు చూస్తున్నాం. ప్రభుత్వం పాత పథకాలను రద్దు చేయడంలో, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టడంలో చూపిస్తున్నటువంటి శ్రద్ధ, కొత్త ఉద్యోగాలు, పరిశ్రమలు ఇవి తీసుకురావడంలో ఎందుకు చూపించట్లేదు అని ఈ రోజు ధ్వజమెత్తుతున్నారు. కూటమి ప్రభుత్వం కేవలం ఆరుగురు లేదా ఏడుగురు నాయకులకు మాత్రమే పనిచేస్తుందని, మిగిలినటువంటి ప్రజల యొక్క సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని వైసీపీ నాయకత్వం చెప్తున్నటువంటి మాట. ఈ ప్రస్తుత పాలనా శైలి కనుక చూస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారని, ఆయనకి ప్రజల యొక్క సమస్యల కంటే రాజకీయ ప్రతీకారమే ముఖ్యమని జగన్ సపోర్టర్లు ఓపెన్గా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంపల్లి హైకోర్టు విచారణకి హాజరైనప్పుడు హైదరాబాద్లో లభించినటువంటి అపూర్వమైన జనబలం మీద టీడీపీ విమర్శలను కూడా అంబటి రాంబాబు చాలా స్ట్రాంగ్గా తిప్పికొట్టగలిగారు ఆయన. అంటే కోర్టు వద్ద జగన్మోహన్ రెడ్డికి ఎంత భారీ స్థాయిలో ఆదరణ లభించడం ఆయన నిజమైన జలబల జనబలానికి నిదర్శనమని అంబటి రాంబాబు చెప్తున్నారు. కూటమి నాయకులు కేవలం కేసులు పెట్టడం, కక్ష సాధింపులు చేయడం, కుట్రల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఇప్పటికీ తమ గుండెల్లో పెట్టుకున్నారనేటువంటి వాస్తవాన్ని ఉద్దేశపూర్వకంగా వాళ్ళు విస్మరిస్తున్నారు టీడీపీ వాళ్ళు అని అంబటి రాంబాబు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం రాజకీయ వేధింపులకు పాల్పడడం వల్ల జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో చాలా సానుభూతి మిగిలింది అని, ప్రతిపక్షం తన వైఖరిని కనుక అంటే అధికార పక్షం మార్చుకోకపోతే మాత్రం ఇది చాలా పెద్ద తప్పిదం అవుతుందని అంబటి రాంబాబు చెప్పుకొస్తున్నటువంటి మాట. కూటమి నాయకులు అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా జగన్ కుటుంబం మీద, నాయకుల మీద బురద జల్లడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయడం, అలా చేయడం వల్ల వాళ్ళకే నష్టం, కూటమికే అని కొంటున్నారు ఆయన. సో బొత్స కుమార్తె, వంగవీటి కుమార్తె ఇలాంటి వాళ్ళ మీద చర్చ జరుగుతున్నటువంటి ఈ టైంలో రోజా అట్లాగే అంబటి రాంబాబు యొక్క మాటలు అనేవి వైసీపీ యొక్క విమర్శల దాడిని ఇంకా బాగా పెంచాయని చెప్పుకోవాలి. కూటమి ప్రభుత్వం అధికారం కోలుకోకముందే ఈ లెవెల్లో అధిక నెగిటివిటీని కూడగట్టుకుంటే మీ భవిష్యత్తు, మీ గ్రాఫ్ ఏంటి అని వైసీపీ నేరుగా ప్రశ్నిస్తోంది కూటమి ప్రభుత్వాన్ని.